ఈరోజు దేవుని మాట యెహెజ్కేలు గ్రంథము 20 అధ్యాయము 42 వచనం. మీ పితరులకు ఇచ్చేదనని నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశమునకు, అనగా ఇశ్రాయేలీల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు నేనే యెహోవానని మీరు తెలుసుకొందురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మీ పితరులు ఎవరు వారు? మీ పితరులు, మనందరి పితరులు ఎవరు? అబ్రహాం, ఇస్సాక్, యాకోబు, యోసేపు, యెహోషువ, ఇలాగా కాలేబు, చాలామంది ఉన్నారు మన పితరులు. వారితో ఏం చెప్పాడు దేవుడు? పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తీసుకువెళ్తాను అన్నాడు దేవుడు. పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా ఏ దేశం అది? కనాను దేశము. కనాను అంటే ఎంతో విలువైన పేరు, అది ఎక్కడా లేదు, ఎంతో గొప్ప ప్రదేశం. అక్కడ ఆకలి దప్పులు ఉండవు, నీటి సమస్య లేదు. మనకైతే ఎంత వాటర్ ఉన్నప్పటికీ ఏదో నెలకు ఒకసారైనా, సంవత్సరానికి 2-3 సార్లు అయినా ఇబ్బంది అవుతుంది. ఏంటంటే నీళ్ళు రాలేదు, నీళ్ళు రాలేదు, అయ్యో పనులు ఆగిపోయినాయి అనుకుంటాం. అక్కడ అలా కాదు. కనాను ప్రాంతంలో సర్వసమృద్ధి, నీటి సమస్య లేదు, ఆహార సమస్య లేదు, పండ్లకు సమస్య లేదు. అసలు ఇది లేదు ఇది ఉంది అంటానికి ఏమీ లేదు, సమస్తము ఆ దేశంలో ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా పాలు తేనెలు కూడా ఉన్నాయి, సమృద్ధికరమైన పాలు. ఇప్పుడు మనం పాలు పోపించుకున్నా అందులో నీళ్ళు కలపాల్సిందే, నీళ్ళు కలపకుండా మనకు ఎవరు పొయ్యరు. అలా పొయ్యకూడదు అనుకుంటే గేదెని పెంచుకోవాలి. గేదెలు ఉన్న వారికి ఏమో కానీ మిగతా వారందరికీ నీరు కలిపిన పాలే. అక్కడ అలా కాదు, తీసిన పాలు తీసినట్టే పాలు, తేనె అసలు మనం కొనుక్కుంటాము, సీసాలో పెట్టి అమ్ముతున్నారు, అది సరే లైన్ హనీ, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. ఏ హనీ అయినా అది నిజమైన తేనె ఎంత రేట్ అంట? ఒక ఆంటీ చెప్పింది నేను బీఈడీ చదివేటప్పుడు, చిన్న సీసా 1000 రూపాయలు అంట. ఎంతది? చాలా చిన్న సీసా, అంటే ఒక 50 గ్రాములు మరి 30 గ్రాములు ఉంటుందేమో. అదే 1000 రూపాయలు అయితే మనకి ఈ తక్కువ రేటుకి దొరికే ఈ యొక్క తేనె నిజమైన తేనె, అది తయారు చేసిన తేనె. మరి ఏది లేనప్పుడు ఏం చేస్తారు? అదే మనం స్వీకరించాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటున్నాడు.
అయితే ఎవరిని తీసుకెళ్తానంటున్నాడు? మన ఇశ్రాయేలీల ప్రజల్ని. ఎక్కడ ఉన్నారు వారు? ఐగుప్తీల యొక్క బానిస జీవితం గడుపుతూ వారి యొక్క చేతి క్రింద ఎంతో బానిస సంకెళ్ళు అంటే ఏంటి? ఇప్పుడు మన చేతులకి కాళ్ళకి సంకెళ్ళు వేయబడితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుందాం. మనకు ఆ పరిస్థితి రాలేదు, దేవుని కృప వలన రాదు. ఒకసారి ఊహించుకుందాం, మన చేతులు కాళ్ళు కట్టేస్తే ఎలా ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అంతకన్నా దారుణమైన దారుణమైన ఇబ్బందులు పడుతూ నలిగిపోతూ హృదయం ఎంతో అలసిపోయి సొలసిపోయి ఈ అసలు ఎందుకు ఈ యొక్క జీవితం అనుకొని బాధపడే సమయంలో ఎవరు చూచారు? దేవుడు చూశాడు. వారి యొక్క బాధల్ని చూచాడు. వారు తండ్రి ఏంటి పరిస్థితి అని నలిగిపోతూ ఆయనకు మొరపెట్టినప్పుడు ఇశ్రాయేల్ ప్రజల యొక్క సమస్యలను, వారి బాధలను, వారి యొక్క సంఖ్యలను, వారి యొక్క అలసిపోయిన వారి యొక్క జీవితాల్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని వారి కోసం మోషేను పంపాడు. మోషేను పంపి వారిని ఎక్కడికి నడిపించాడు? కనాను ప్రాంతానికి నడిపించాడు. అక్కడ సర్వ సమృద్ధి, ఇది ఉంది అది లేదని లేదు, సర్వ సమృద్ధితో కూడిన ప్రాంతము. ఆ ప్రాంతానికి ఆయన దేవుడు వారిని నడిపించాడు మోషే ద్వారా. ప్రియమైన స్నేహితులారా, ఇదంతా ఎందుకు ప్రియమైన స్నేహితులారా, ఇదంతా ఎందుకు చెప్పడం అనుకుంటున్నారా? అర్థమయ్యేలాగా వినండి. మీ పితరులకు ఇచ్చిదనని నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశమునకు, మరి ఆ దేశానికి మరి ఇప్పటికీ ఏంటి సంబంధం అనుకుంటున్నారా? మన యొక్క సమస్యలతో, మన యొక్క బాధలతో, మన యొక్క కష్టాలతో, మన యొక్క అలసిపోయిన జీవితాలు కూడా ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలు ఏ రీతిగా ఐగుప్తీల చేతి క్రింద నలిగిపోయారో మన యొక్క సమస్యలు కూడా ఆ రీతిగా ఉన్నాయి. దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు? మీ పితరులకు ఇచ్చిన నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశంలో కనుక ఇశ్రాయేల్ దేశంలో నేను మిమ్మల్ని రప్పించినప్పుడు, ఆయన ఎప్పుడు రప్పిస్తానంటున్నాడు. మనం ఎక్కడున్నప్పటికీ ఆయన మనకి సర్వ సమృద్ధితో నింపుతానంటున్నాడు. ఆయన రప్పిస్తానంటున్నాడు. రప్పించినప్పుడు ఏమవుతుంది? మన జీవితంలో సర్వ సమృద్ధి, మన ఇంట్లో సమృద్ధి, మన ఇంట్లో ఆశీర్వాదాలు. ఆయన రప్పించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి మనకి ఏమి కొదువు ఉండదు. ఇది ఉంది అది లేదు అన్నదేమి ఉండదు. సర్వ సమృద్ధితో మొత్తం ఆశీర్వాదాలతో నిండుకున్న వారమై ఎంతో సంతోషంగా ఉంటాము. ఆ సమయంలో, దేవుడిచ్చిన సమయంలో మనం ఎవరిని ఎక్కువగా మనం ఆరాధించాలి? మన దేవుడైన యెహోవాను ఆరాధించాలి. ఆయన్ని మాత్రమే పూజించాలి, ఆయన్ని కీర్తించాలి. ఆయన ఇచ్చాడు కాబట్టి, ఆయన వేడుకున్నాం కాబట్టి. ఎవరిని వేడుకున్నావు నువ్వు కష్ట సమయంలో? యెహోవాను వేడుకున్నావు. ఆయన నీ కృప చూపించి నీకు సర్వసమృద్ధితో నింపుతున్నప్పుడు నువ్వేం చేయాలి? మరలా ఆయన మర్చిపోకుండా అన్నీ ఉన్నప్పుడు మరింత ఆయన దగ్గరగా వెళ్తే ఆయన నిండు ఆశీర్వాదాలు, ఆయన అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువగా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు.
అప్పుడు మనం నేనే యెహోవానని మీరు తెలుసుకుంటారు. దేవుడు చేస్తాడా లేదా, చేస్తాడా లేదని నువ్వు అలసిపోయావు, నేను అలసిపోయాను, మనం అలసిపోయాము. దేవుడు చేసే దేవుడు అని ఒక ప్రక్కన ఉన్నప్పటికీ, దేవుడు ఏది చేసినా మేలే చేస్తాడు అని అనుకున్నప్పటికీ ఏదో బాధ, మనుషులం కాబట్టి ఏదో నిరాశ. ఆ యొక్క నిరాశ నిస్పృహలను దూరం చేసే సమయం ఆసన్నమైంది. ఆయన యెహోవా అని మనము మనసారా తెలుసుకునే సమయం దగ్గరికి వచ్చింది కాబట్టి మనం సంతోషంగా ఆయన్ను ఆరాధిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి. ఆనాడు ప్రభు ఇశ్రాయేలును ప్రభు నాయన ఐగుప్తు చెరలో నుంచి బయటకు రప్పించినట్లుగా ప్రభ మా సమస్యలనే చెర నుండి ప్రభ బయటకు రప్పిస్తున్నావయ్యా తండ్రి. ఇశ్రాయేల్ దేశంలో ప్రభ నేను మిమ్మల్ని రప్పించినప్పుడు తండ్రి, అవును తండ్రి, నేను సర్వ సమృద్ధి గల ఇశ్రాయేలీల దేశమునకు తీసుకొస్తానంటున్నావయ్యా. నీకు ఎన్నో వందనాలు ప్రభా తండ్రి నాయన. నీ యొక్క ప్రేమ, నీ యొక్క నీ యొక్క కృప తండ్రి నాయన యేసయ్యా తండ్రి, నీ మీద విశ్వాసం ఉంచుకున్న వారిని ఏమాత్రం విడిచే దేవుడు కాదని చెప్తున్నావయ్యా తండ్రి. నీ ప్రేమను, నీ ఆప్యాయతను ప్రభ నాయన, నీ దక్షిణహస్తాల్లో నువ్వు చూపుతున్న కృపను మేము ప్రభ కన్నులారా చూచిలాగున ప్రభును చేస్తున్న గొప్ప కార్యాలు బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభ. నీ మేళ్ళ వర్షంతో నింపండి ప్రభ. నిండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి ప్రభ. ఎవరైతే ఏ కష్టాల్లో ఉన్నారో, అనారోగ్య సమస్యలతో తండ్రి బాధపడుతున్నారో, అప్పుల బాధలతో బాధపడుతున్నారో, అదే రీతిగా ప్రభ నాయన భార్యాభర్తల మధ్య గొడవలతో ఇబ్బంది పడుతున్నారో తండ్రి నాయన, పిల్లల చదువుల ఫీ తండ్రి ఎలాగా అని ఇబ్బంది పడుతున్నారో ప్రతి సమస్యను తండ్రి నాయన పరిష్కరించి ప్రభ నాయన మేలైన కృపలను వారిపై కుమ్మరించి తండ్రి ఆశీర్వాదకరమైన పాత్రలుగా చేయమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.